భజన పాట. అటు కొండ ఇటు కొండ ఎటు చూస్తే అటు కొండ, ఏ కొండనున్నావయ్యా ఓ వెంకటేశ, ఏ కొండనున్నావయ్యా ఓ శ్రీనివాస, నీ ఉండేదే కొండయ్యా. అటు కొండ ఇటు కొండ ఎటు చూస్తే అటు కొండ, ఏ కొండనున్నావయ్యా ఓ శ్రీనివాస, ఏ కొండనున్నావయ్యా ఓ వెంకటేశ, నీ ఉండేదే కొండయ్యా. గుండె నిండా దండం పెట్టి నిన్ను చూడా ముడుపు గట్టి నే తిరుపతికి వచ్చి అలిపిరిని చేరి తొలిసారి కొండల్ని చూశాను స్వామి. గుండె నిండా దండం పెట్టి నిన్ను చూడా ముడుపు గట్టి నే తిరుపతికి వచ్చి అలిపిరిని చేరి తొలిసారి కొండల్ని చూశాను స్వామి. జట్టు గట్టి మెట్టులెక్కి అంజనాద్రి గుట్టకొచ్చి ఆ హనుమయ్యనయ్య సాయమ్మునడిగా నువ్వుండే కొండ చూపించమన్నా. జట్టు గట్టి మెట్టులెక్కి అంజనాద్రి గుట్టకొచ్చి ఆ హనుమయ్యనయ్య సాయమ్మునడిగా నీ ఉండే కొండ చూపించమన్నా. కొండల నిండా పచ్చని చెట్లు, ఆ చెట్ల నిండా విరిసిన పూలు, ఆ పువ్వుల్ని ఏరి మాలలుగా కట్టి నే అలసి సొలసి ఆ మెట్టు లెక్క. కొండల నిండా పచ్చని చెట్లు, ఆ చెట్ల నిండా విరిసిన పూలు, ఆ పువ్వుల్ని ఏరి మాలలుగా కట్టి నే అలసి సొలసి ఆ మెట్టు లెక్క. ఇంకా ఎంత దూరమయ్యా కొండ ఎట్టా ఎక్కాలయ్యా, ఈ నీ మహిమలను చూపి సాయమ్ము వచ్చి నన్ను చేర్చుమయ్యా నీ చెంతకయ్యా. ఇంకా ఎంత దూరమయ్యా కొండ ఎట్టా ఎక్కాలయ్యా, నీ మహిమలను చూపి సాయమ్ము వచ్చి నన్ను చేర్చుమయ్యా నీ చెంతకయ్యా. ఎంత సక్కగున్నావయ్యా అంతులేని అందమయ్యా, నీ రూపాన్ని చూసి గుండెల్లో దాచి. ఎంత చక్కగున్నావయ్యా అంతులేని అందమయ్యా, నీ రూపాన్ని చూసి గుండెల్లో దాచి. అటు కొండ ఇటు కొండ ఎటు చూస్తే అటు కొండ, ఏ కొండనున్నావయ్యా ఓ వెంకటేశ, ఏ కొండనున్నావయ్యా ఓ శ్రీనివాస, నీ ఉండేదే కొండయ్యా ఓ వెంకటేశ.